10 రూపాయలకే చికెన్ కర్రీతో దోశ, అందుకనే అర డజన్ కడుపులోకి తోస. 40 రూపాయలకే మంచి రాగి సంగటి, అందుకనే rk foodandtech లో పెట్టా ఈ కొంపటి. 40 రూపాయలకే కిచిడి, 40 రూపాయలకే పరోటా, అందుకనే తింటామంటే నాకు ఒక ఆట. వీటిల్లో నంచుకోవటానికి కావాలి హాఫ్ కర్రీ, ఇది కేవలం 70 రూపాయలే, don't worry. 50 రూపాయలకే హాఫ్ ఫిష్, అందుకనే చూపించేసా మీకు ఈ డిష్. మన ఛానల్ ని ఫాలో చేస్తే అదే పెద్ద నాకు విష్. షేర్ చేసే ఈ ఫిష్ తర్వాత కడుపులోకి బాగా క్రష్. నాయన మ్యాటర్కి వచ్చేస్తే రాగి సంగటి బాగుంది, చేపల పులుసు 50 రూపాయలు బాగుంది, చికెన్ ఫ్రై బాగుంది. రాగి సంగటి మాత్రం మస్ట్ ట్రై. దాంట్లో చికెన్ ఫ్రై నంచుకుంటే హాఫ్ 70 బాగుంది. తర్వాత దోశ 10 రూపాయలు, చికెన్ కర్రీ హాఫ్ 70, చికెన్ fry half 70, రెండు కలిపి అది ఇది హాఫ్ తీసుకున్న దోశలోకి బాగుంది. తర్వాత కిచిడి తీసుకున్నాను, ఇది వేడిగా తింటేనే పర్లేదు అనిపించింది. ఇంకా తర్వాత రాగి సంగటి కానీ దోశ కానీ పరోటా కానీ డిసప్పాయింట్ అయితే చేయలేదు, ట్రై చేయొచ్చు భయ్య, మంచి నాన్ వెజ్ టిఫిన్సే. తర్వాత ఇక్కడ 80 రూపాయలకే అన్లిమిటెడ్ వెజ్ మీల్స్ ఉంటుందంట. దాంట్లో కావాలంటే ఫ్రీగా కొద్దిగా ముక్కలు లేని చేపల పులుసు ఇస్తారంట. మీల్స్ అయితే 80 రూపాయలు కాబట్టి ట్రై చేయొచ్చు అనిపించింది భయ్య. కానీ మనకి మీల్స్ అంత ఎక్కదు, ఇప్పుడు నాన్ వెజ్ టిఫిన్సే కావాలి. సీటింగ్ కొద్దిగా మాస్గా ఉన్న 25 ఏళ్ల నుంచి చాలా ఫేమస్ ఇది. మన ఒంగోలులో నెల్లూరు బస్ స్టాండ్ ఎదురుగా కనపడుతున్న హోటల్ సరోవర్. సరోవర్కి వెళ్ళే దారిలో సైడ్ ఉంటుంది. ఉదయం పూట టిఫిన్ ఉంటుంది, చేపల పులుసు, మధ్యాహ్నం మీల్స్.